అంతేకాకుండా మిజోరాములో క్రైస్తవ ఆధిపత్యం ఉన్నటువంటి మిజో ప్రభుత్వము ఎంత ప్రయత్నం చేసినా మిజోరాంలో ఉండేటువంటి దాదాపు ముప్పై వేల మంది రియాంగ్ అనే తెగ ఉంది. ఈ రియాంగ్ అనే తెగ నుంచి కన్వర్ట్ చేయలేకపోతున్నారు. కన్వర్ట్ చేయలేక చివరికి మిజోరాం నుంచి వాళ్ళని తరిమి కొట్టేశారు. కాశ్మీర్ నుంచి ఏ రకంగానైతే హిందువుల్ని తరిమి కొట్టారో అదేవిధంగా మిజోరాం నుంచి ముప్పై సంవత్సరాల క్రితం తరిమి కొడితే వాళ్ళు త్రిపురలో శరణార్థి శిబిరాల్లో బ్రతుకుతున్నారు. హిందూ పండిట్స్ ఏ రకంగానైతే కాశ్మీర్ నుంచి వచ్చి ముప్పై ఏళ్ళు అయిందో వీళ్ళు కూడా వచ్చి ముప్పై ఏళ్ళు అయింది. వీళ్ళ గురించి అందరికీ తెలుసు, వీళ్ళ గురించి ఎవరికీ తెలియదు. ఈ తెగలో ఇప్పటికీ కూడా కన్వర్షన్ లేదు,
అంటే కారణం ఏమైంటే ఇప్పుడు ప్రపంచంలో తీసుకుంటే ఈ మిషనరీస్ అడుగుపెట్టిన ప్రతి చోట, ప్రతి దేశంలో, అట్లాగే ఈ ఇస్లాం ఉగ్రవాద సంస్థలు అడుగుపెట్టిన ప్రతి చోట వాళ్ళ రాజ్యాలుగా వాళ్ళు చాలా తక్కువ కాలంలో మార్చే మార్చేయగలిగారు.
మార్చుకోగలిగారు.
కానీ భారతదేశంలో ముఖ్యంగా ఈశాన్య భారతంలోనే వాళ్ళు ఒక నూట యాభై సంవత్సరాలు ఇంత తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటికీ కూడా అక్కడ సంస్కృతి.
ఇంకా మిగిలి ఉన్న